రేపు శుక్రవారం ఎంతో పవిత్రమైనటువంటి రోజు, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. రేపు మీరు gummam దగ్గర ఈ ఒక్క ఆకును గనక ఉంచినట్లయితే మీకున్నటువంటి చాలా రకాలైనటువంటి బయటికి చెప్పుకునే సమస్యలు కొన్ని అయితే కొన్ని చెప్పుకోలేకుండా సతమతమైపోతూ ఉంటాము. అలాంటి మొండి సమస్యలు ఏవి అయినా సరే అవన్నీ కూడా తుడిచిపెట్టుకుపోయి మన ఇంటి లోపలికి లక్ష్మీదేవి కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. ఈ ఆకు అనేది అంత శక్తివంతమైనది కాబట్టి చక్కగా రేపు శుక్రవారం రోజున ఈ పరిహారం అనేది చేసేసుకోవటం వలన మన చేతులతో మనం ఎన్నో రకాలైనటువంటి సమస్యల నుంచి బయటపడ్డ వాళ్ళం అవుతాము. ఖర్చు లేని పరిహారము అందరికీ కూడా, అంటే సులువుగా మగవారైనా ఆడవారైనా, ఎందుకంటే ఒక్కొక్కసారి ఆడవారికి చేయటానికి కుదరదు, కుదరకపోతే మగవారైనా సరే చక్కగా ఈ పరిహారం అనేది చేసేసుకోవచ్చు. దానివల్ల ఏంటంటే మన కుటుంబ పరంగా ఎన్నో రకాలైనటువంటి కష్టాలు, సమస్యలు, ఇలా కొన్ని ఏంటంటే మొండి సమస్యలు, మొండి బాధలు ఉంటా ఉంటాయి అన్నమాట. వాటన్నింటి నుంచి కూడా బయటపడటానికి మంచి అవకాశము. శుక్రవారం రోజున తిది తిది వారం, నక్షత్రం ఇవన్నీ కూడా మనకి చాలా చాలా శక్తివంతమైనవి అనమాట. అంటే శుక్రవారం రోజున ప్రత్యేకంగా కూడా విడి రోజుల్లో చాలా మందికి కూడా పూజలు చేయటానికి కుదిరినా కుదరకపోయినా శుక్రవారం రోజున ప్రత్యేకంగా లక్ష్మీదేవి అమ్మవారికి పూజలు చేసుకుంటూ ఉంటారు. అలా చేయటం వలన ఏంటంటే లక్ష్మీదేవి మన ఇంటి లోపలికి అడుగు పెట్టడానికి, అలాగే ఆ తల్లి యొక్క అనుగ్రహం అనేది మన మీద కలిగి మన కుటుంబ పరంగా బాగా కలిసి రావటానికి ఇట్లా మనకి అప్పుడప్పుడు ఇట్లా శుక్రవారం ప్రత్యేకంగా ఈ శుక్రవారం తిథి రోజున చేసుకునేటటువంటి పరిహారం ఏదైనా సరే మనకు అద్భుతంగా సిద్ధిస్తుంది. gummam అంటే ఏంటంటే ప్రతి ఇంటికి కూడా ప్రధాన ద్వారం, సింహద్వారం అంటారు, ప్రధాన ద్వారం అంటారు, మెయిన్ డోర్ అంటారు, ఎంట్రన్స్ అంటారు. ఇట్లా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకంగా పిలుచుకుంటూ ఉంటారు. ఈ gummam ఏంటంటే ఇంటికి ప్రధాన పాత్ర పోషిస్తుందన్నమాట. అంటే మన ఇంటి లోపలికి లక్ష్మీదేవి ప్రవేశించాలన్నా, జ్యేష్ఠాదేవి ప్రవేశించాలన్నా, మంచి వాళ్ళు ప్రవేశించాలన్నా, చెడ్డవాళ్ళు ప్రవేశించాలన్నా మనకు gummam ఒక్కటే ప్రధాన ద్వారం, అందులో నుంచే రావాలి ఎవరైనా సరే. అలా అంత శక్తివంతమైందనమాట gummam. అలా మన గుమ్మంలో నుంచి ఎప్పుడూ కూడా చెడు అనేది ప్రవేశించకుండా ఎప్పుడూ కూడా మంచి రావాలి అని చెప్పేసి gummam దగ్గర ప్రత్యేకంగా మనం చేసుకునేటటువంటి పరిహారాల వల్ల మనకు ఎప్పుడూ కూడా పొరపాటును కూడా చెడు అనేది ప్రవేశ ప్రవేశించకుండా ఉండటానికి ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అందులో ప్రత్యేకంగా శుక్రవారం తిథి రోజున ఇలా చేయటం వలన ఏంటంటే ఇంట్లో ఉన్నటువంటి చెడు అంటే చెడు నకారాత్మక శక్తులు, నెగిటివిటీ, ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవి అన్నీ కూడా బయటికి వెళ్ళిపోయి మంచి మన ఇంటి లోపలికి అడుగు పెట్టడానికి, లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంటి లోపలికి అడుగు పెట్టడానికి ఈ పరిహారం అనేది చాలా చాలా చక్కగా సిద్ధిస్తుందన్నమాట. ఇది మనం కొన్ని నియమాలతో చేసుకున్నట్లయితే మనకు త్వరగా ఫలితం అనేది వస్తుంది. కాబట్టి వీడియోని పూర్తిగా చివరి వరకు వినండి. అప్పుడు పరిహారం అసలు కరెక్ట్గా ఎలా చేయాలి అనేది, అలాగే ఇంకా మరికొన్ని మంచి విషయాలు తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి పూర్తిగా విని మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. శుక్రవారం రోజున ఏంటంటే ఉదయాన్నే లేచి చక్కగా ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోవాలి. మన ఇంటి gummam ముందు అంటే వాకిట్లో చక్కగా చీపురుతో శుభ్రంగా ఊడ్చుకొని నీటితో కడుక్కొని తర్వాత చక్కగా ముగ్గు పెట్టుకోవాలి. శుక్రవారం రోజున అష్టదళ పద్మం ముగ్గు వేసుకోవటం వలన మన ఇంటి లోపలికి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలా వేసేసుకొని పసుపు కుంకుమలు చల్లుకోండి. అలా చల్లుకున్న తర్వాత మీరేం చేస్తారంటే గడపకు కూడా చక్కగా కాస్తంత పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసి గడప మీద కూడా బియ్యపిండితో ముగ్గులు వేసేసి అలాగే ఆ గడప ముందు కూడా చక్కగా ముగ్గు వేసేసి పసుపు కుంకుమలు చల్లాలన్నమాట. అష్టదళ పద్మం మనం వాకిట్లో అలాగే గడప ముందల లోపల వైపు కూడా వేసుకుంటే మనకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. gummam ఏంటంటే చాలా ముఖ్యమైనదండి. వెనకటి రోజుల్లో గడపకు ప్రత్యేకంగా పూజలు చేసుకుంటూ ఉండేవారనమాట. గడప ఏంటంటే లక్ష్మీదేవి రూపం. గడపను పొరపాటును కూడా తొక్కేవాళ్ళు కాదు. అలా తొక్కినా కూడా కా కళ్ళకు అద్దుకునేవారనమాట. మనం ఇప్పుడు ఏంటంటే తెలిసి తెలియక అదే మనకుండే టెన్షన్స్ వల్ల అవ్వచ్చు, అవగాహన లేకపోవచ్చు అవ్వచ్చు, ఇట్లా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ గడప మీద కూర్చోటము, గడపను పదే పదే తొక్కటము, గడపను అంటే గడప దగ్గర ఏదన్నా చెప్పులని వాకిట్ ముందు ఏదన్నా ఉండకూడని పదార్థాలన్నీ వస్తువులన్నీ కూడా తెచ్చి ఎట్లా పడితే అట్లాగా చిందరవందరగా పడేసేసేయటము, ఇలాంటివి చేయటం వలన ఏంటంటే ఆ ఇంటి లోపలికి జ్యేష్ఠాదేవి ప్రవేశిస్తుంది కానీ లక్ష్మీదేవి ప్రవేశించదు. కాబట్టి గడపను ఎప్పుడూ కూడా పవిత్రంగా చూసుకోవాలి. కాలితో తొక్కకూడదు, గడప మీద కూర్చోకూడదు, గడప మీద తుమ్మకూడదు. అలాగే గడప మీద అంటే పొనుకోవటము, కూర్చొని అన్నం తింటాలు, కూర్చొని కొంతమంది ఏంటంటే తలదువ్వుకుంటూ ఉంటారు, ఇలాంటివి చేసుకుంటూ ఉంటారు. ఇలాంటివి పొరపాటును కూడా చేయకూడదు. గడపను మనం చక్కగా పసుపు కుంకుమలతో అలంకరించి చక్కగా పూజ చేసుకోవాల్సినటువంటి ఒక వస్తువు అనమాట. అంటే గడపలో లక్ష్మీదేవి ఉంటుందని చెప్పేసి మనకు శాస్త్రాలు చెప్పటం అనేది జరిగింది. చక్కగా అట్లా చేసేసి మీరు తర్వాత ఇంటిని వాకిలిని కూడా శుభ్రం చేసుకోండి. ఇల్లు తుడుచుకొని మనం ఇల్లు తుడిచేటటువంటి నీళ్ళల్లో కాస్త రాళ్ల ఉప్పు వేసి ఇల్లు తుడుచుకోండి. రాళ్ల ఉప్పు వేసి ఇల్లు తుడవటం వలన ఇంట్లో ఉన్నటువంటి చెడు కారాత్మక శక్తులు, నెగిటివిటీ ఇవన్నీ కూడా పోయి మనకి ఆ మురికి రూపంలో ప్రతి మూలలో కూడా తుడవండి. అలా తుడవటం వలన ఆ మురికి రూపంలో ఇంట్లో ఉన్నటువంటి దరిద్రం అంతా కూడా నల్లగా వెళ్ళిపోతుందన్నమాట. ఆ నీటిని తీసుకెళ్లి డ్రైనేజీలో పారబేసేసేయండి. మనకెప్పుడు చెడు కూడా ఎక్కువగా నలుపు రంగులో ఉంటుందన్నమాట. కాబట్టి మనకి మురికి కూడా నలుపు రంగులో ఉంటుంది. సగం దరిద్రం అదే వెళ్ళిపోయిద్ది అనమాట అట్లా తుడిచినప్పుడు. కాబట్టి తప్పనిసరిగా ఇంటిని వాకిలిని తుడుచుకోవాలి. తర్వాత కాస్త పసుపు నీళ్ళతో ఇంటిని చ ఇంట్లో లోపల కూడా చల్లేసేసేయండి. ఎందుకంటే మిగిలిన కాస్తో కూస్తో ఏదైనా చెడు ఉన్నా కూడా పసుపు మనకి శుభప్రదమైంది కాబట్టి ఆ చెడునంతా కూడా లాగేసిద్ది అనమాట. ఇక అట్లా చేసేసి మీరేంటంటే చక్కగా లక్ష్మీదేవికి పూజ చేసుకోండి.
లక్ష్మీదేవి అంటే తల్లి ఒక్క ఉన్న పటం కాకుండా లక్ష్మీ విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఇద్దరు కలిసి ఉంటారు కదండి, లక్ష్మీనారాయణులు. అలాంటి పటాన్ని మీరు ఇంటికి తీసుకొచ్చుకొని ఆ తల్లి యొక్క పటానికి అలా పూజ చేయండి. అలా చేస్తే ఆ తల్లి సంతోషిస్తుందన్నమాట. ఎందుకంటే తన భర్తతో సమేతంగా అట్లా పూజలు అందుకోవటం ఆ తల్లికి చాలా ఇష్టం అన్నమాట. అట్లా చేసేసుకొని పూజ చేసుకోండి. అలాగే లక్ష్మీదేవి పటం మీ ఇంట్లో ఉన్నా కూడా పక్కల వెంట మనకి ఏనుగు బొమ్మలు ఉంటాయి కదా, అలాంటి బొమ్మల్ని మీరు తీసుకొచ్చుకొని పూజ చేసుకోవటం వలన మీకు ఐశ్వర్య ప్రాప్తి అనేది బాగా కలుగుతుంది. చక్కగా ఆ పటాలను తుడుచుకొని శుక్రవారం రోజున దేవుడి పటాలు తుడవకూడదు. మీరు గురువారం రోజునే తుడుచుకోండి, తుడుచుకోవాలి అని అనుకుంటే. అలా తుడిచేసి చక్కగా గంధము కుంకుమలతో అలంకరించేసి ఆ తల్లికి ఇష్టమైనటువంటి గులాబీ పువ్వులు అవ్వచ్చు, లేదా మందార పువ్వులు అవ్వచ్చు, పసుపు రంగులో ఉండే చామంతి పూలు కానీ తెలుపు రంగు పువ్వులని కానీ ఏవైనా సరే ఆ తల్లి చాలా ఇష్టంగా స్వీకరిస్తుందండి. తామర పువ్వులతో సహా మీరు ఏవైనా సరే పూజ చేసుకోవచ్చు అన్నమాట. అట్లా చక్కగా పూజ చేసుకొని మీరు దీపారాధన, దీపం వెలిగిస్తారు కదా, చక్కగా ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ రెండు ఒత్తులు వేసేసి మట్టి ప్రమిదలో దీపారాధన చేయటానికి ప్రయత్నించండి. ఆ ప్రమిదలు ఏంటంటే కింద పెట్టకుండా తమలపాకు మీద కానీ లేదా తామరాకుల మీద కానీ ఇట్లా మీరు పెట్టుకోవటం వలన చక్కగా మీకేంటంటే ఆ దీపము దైవానికి లక్ష్మీదేవి తల్లికి చేరుతుంది. అప్పుడు ఆ తల్లి యొక్క నిండు అనుగ్రహము ఆశీర్వాదం అనేది మన మీద ఉండి మనకు సంపాదన పరంగా బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి చక్కగా ఇట్లా చేసేసుకోండి. ఆ తల్లి ముందల ఒక చిన్న బెల్లం ముక్కైనా, ఒక అరటి పండైనా, లేదా ఖర్జూర పళ్ళైనా ఇట్లా ఏవో ఒకటి మీరు నైవేద్యంగా పెట్టవచ్చు. ఇంకా మీకు చేయగలిగిన శక్తి ఉంటే చక్కగా ఇంట్లో పాలు పొంగించుకుని ఆ తల్లికి అంటే బెల్లపన్నము ప్రసాదంగా నైవేద్యంగా చేసి మీరు పాయసంలాగా చేసి పెడితే ఆ తల్లి ఇంకా చాలా ఇష్టంగా స్వీకరిస్తుందనమాట. మనం నైవేద్యము ఎంత చేయగలిగితే అంతగా ఆ తల్లి మనకి ఈ ఇవ్వటానికి అవకాశం అనేది ఉంటుంది. శక్తి లేకపోతే పర్వాలేదండి, శక్తి ఉండి చేసుకోగలిగితే చక్కగా ఆనందంగా చేసుకొని ప్రసాదాలు కూడా ఆ తల్లికి ఆ తల్లికి పెట్టేసి తర్వాత వాటిని మీరు ప్రసాదంగా స్వీకరించడం వలన మీకు బాగా ఆరోగ్యపరంగా సంపద పరంగా బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. మనం కొంతమంది ఇళ్లల్లో గమనించుకున్నట్లయితే, లేదా మనకే అవ్వచ్చు, ఇట్లా ఎవరి దాకో కాదండి, మనకైనా సరే ఏంటంటే ఒక్కొక్కసారి ఇల్లు పరంగా ఏంటంటే అస్సలు కలిసి రాదు. ఇంట్లో ఎప్పుడూ కూడా ఏదో ఒకటి గొడవలు జరగ జరగటము, భార్యాభర్తల మధ్య గొడవలు రావటము, సరిగ్గా అర్థం చేసుకోలేకపోవటము, డబ్బు ఏంటంటే ఎంత సంపాదించినా కూడా నీటికి లాగా ఖర్చు అయిపోతూ ఉంటుంది. రూపాయికి తీయటమే కానీ బీరువాలో నుంచి మళ్ళీ రూపాయి పెట్టడం అనేది ఉండదన్నమాట. అట్లా కనీసం అవసరాలు కూడా తీరక ఇంట్లో పిల్లలకి ఏదన్నా మంచి బట్టలు తెచ్చుకోవాలన్నా తెచ్చుకోలేము, ఫీజులు కట్టాలన్నా గొడవ, ఇట్లా పిల్లలకి ఏదన్నా మంచి తిండి తీసుకొచ్చి పెడదామన్నా డబ్బులు ఉండవు. ఇట్లా చాలీ చాలని బ్రతుకులతో ఒకవేళ వచ్చినా కూడా కష్టానికి సరిపడినట్టు అంటే చేస్తారు, చాకిరి చేస్తూ ఉంటారు. గొడ్డు చాకిరి చేసినా కూడా ఆ చాకరికి సరిపడ సంపాదన రాకుండా తక్కువ ఇవ్వటము, అవి కూడా వచ్చినవన్నీ ఆ కాసినేమో సరిపోవు. ఎందుకంటే సంపాదన కన్నా కూడా ఖర్చులు ఎక్కువ కాబట్టి ఇంకా అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి. దీనివల్ల కుటుంబంలో ఏంటంటే గొడవలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి అన్నమాట. దాంతో చాలా బాధపడిపో బాధపడిపోతూ ఉంటారు. అంటే ఆడవాళ్ళు బయటపడవచ్చు, మగవాళ్ళు కూడా లోపల లోపల చాలా బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే కుటుంబం కోసం, భార్య పిల్లల కోసము మగవారు కష్టపడే వాళ్ళు ఎంతమందో ఉన్నారండి. అలాంటి వారు అంటే చాలా బాధపడతా బయటికి చెప్పుకోలేక చాలా సతమతమైపోతూ ఉంటారనమాట. అంటే ఇంకా ఏం చేస్తే మా కుటుంబానికి మేము సరిగ్గా అన్నీ తేగలుగుతాము, చేయగలుగుతాము అని చెప్పేసి ఇంట్లో భార్యాభర్తలు అంటే పిల్లల గురించి కొంచెం ఇబ్బంది పడే పరిస్థితి అనేది ఉంటుందన్నమాట. కొంతమందిని చూసినట్లయితేనేమో చాలా తక్కువ సమయంలో కోట్లు సంపాదిస్తూ ఉంటారనమాట. వాళ్ళకేంటంటే అలా కలిసి వచ్చిద్ది. లేకపోతే వారికి ఉన్నదైనా ఇరవై నాలుగు గంటలే, మనకున్నదైనా ఇరవై నాలుగు గంటలే. వాళ్ళు అంత కష్టపడేది ఏమీ లేదు, మనం ఖాళీగా కూర్చున్నది ఏమీ లేదు. ఏంటి అనంటే కలుసుబాటు. కలుసుబాటు కోసం ఇలాంటి పరిహారాలు అనేవి చాలా చాలా చక్కగా పనిచేస్తాయని చెప్పేసి మనకు పరిహార శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి ఇట్లా చెడును తీసేసి మనకు మంచిని తెచ్చిపెట్టుకోవటానికి, ఏదన్నా దరిద్రం ఉన్నా తీసేసి మనకు కలుసుబాటు రావటానికి ఈ పరిహారాలు అనేవి చాలా చక్కగా పనిచేస్తాయి అన్నమాట. ఆ రోజున ఇంట్లో నాన్ వెజ్ అనేది పొరపాటున కూడా వండొద్దు, తినొద్దు. ఇంకా నలుపు రంగు బట్టలు అనేవి ధరించొద్దు. మగవారు ఆడవారికి కుదరకపోతే మగవారైనా మీరు చక్కగా దీపారాధన చేసేసుకుని మీరైనా చేయొచ్చండి, ఇబ్బంది అయితే ఏమీ లేదు. ఇక అట్లా చేసేసుకొని మీరు ఇది సాయంత్రం సంధ్యా సమయంలో చేసుకోండి. అంటే ఆరు గంటల దగ్గర నుంచి మీరు చేసుకోండి, మంచి ఫలితం అనేది ఉంటుంది. ఆరు నుంచి ఏడు నలభై ఐదు లోపు అయితే the best అనమాట. ఒకవేళ కుదరకపోతే మాత్రం సాయంత్రం రాత్రి పది గంటల వరకు చేసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదండి. ఎందుకంటే మన స్థితిగతిని బట్టి లక్ష్మీ దేవి తల్లి అంటే దైవం అర్థం చేసుకుంటుందన్నమాట. కాబట్టి అట్లాగైనా మీరు చేసేసుకోవచ్చు. ఇలా మీరేంటంటే ఒక రావి ఆకు కావాలి. ఆ రావి ఆకు మీద ఏంటంటే ఎంత కొంచెం ఒక స్పూన్ కానీ రెండు స్పూన్లు కానీ రాళ్ల ఉప్పు వేసేసి ఒక నిమ్మకాయ తీసుకొని ఆ నిమ్మకాయని నాలుగు భాగాలుగా నిలువుగా కట్ చేసేసి దాంట్లో కొంచెం పసుపు కుంకుమ వేసేసి రెండు లవంగాలు ఆ నిమ్మకాయలో గుచ్చాలన్నమాట. ఇలా చేయటం వలన ఏంటి అని అంటే రావి ఆకు ఉంటే రావి ఆకు, లేకపోతే తమలపాకైనా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. రావి ఆకు వల్ల ఏంటంటే మనకు దోషాలు సమస్యలు పోవటానికి మంచి అవకాశం అనేది ఉంటుంది. ఉప్పు లక్ష్మీదేవి రూపం, సముద్ర గర్భం నుంచి పుట్టింది. అంటే మన ఇంటి పరంగా ఏదన్నా దిష్టి దోషాలు ఉన్నా కూడా పోవటానికి చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. నిమ్మకాయ ఏంటంటే పరిహారాలకు పెట్టింది పేరు. నిమ్మకాయతో చేసే ఏ పరిహారానికైనా తిరుగు ఉండదనమాట. అట్లా నిమ్మకాయని తీసుకొని పసుపు రంగులో ఉండే కాయని తీసుకొని చక్కగా నిలువుగా కట్ చేసి నాలుగు భాగాలుగా దాంట్లో పసుపు కుంకుమ అలాగే రెండు లవంగాలను గుచ్చాలన్నమాట. లవంగాలు ఏంటంటే లక్ష్మీదేవి రూపాలన్నమాట. లక్ష్మి లవంగాలు చెడును తీసేసి కష్టాన్ని తీసేసి మనకు మంచిని లాభాన్ని ఇస్తాయన్నమాట.
చక్కగా అట్లా గుచ్చేసేసి మీరు ఈ ఆకుని ఏంటంటే మీ ఇంటి లోపలకు తీసుకెళ్లి ప్రతి గది గదిలో కూడా ఇట్లా పెట్టిన తర్వాత ఈ ఆకును అన్ని గదుల్లో తిప్పాలి. తిప్పిన తర్వాత మీరేం చేస్తారంటే ఆ ఆకుని మీ ఇంటి గుమ్మానికి బయట వైపు బయట వైపు ఎడమ వైపు పెట్టండి. బయట లోపల కాదు, ఎడమ వైపు పెట్టండి, బయట వైపు. అట్లా పెట్టేసేసి ఇక ఆ రాత్రి మొత్తం అంతే వదిలేసేసేయండి. ఇక మరుసటి రోజు ఉదయాన్నే అవన్నీ కూడా తీసుకెళ్ళి ఏదన్నా పారే నీటిలో కానీ ఏదన్నా ఎవ్వరు తొక్కని చెట్టు మొదట్లో కానీ పడేసేసేయండి. ఇలా చేయటం వలన ఏంటంటే రాత్రంతా కూడా మీ ఇంటి లోపల ఉన్నటువంటి ఏదన్నా చెడుని, అలాగే బయట నుంచి ఎటువంటి చెడు శక్తులు లోపలికి ప్రవేశించకుండా లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెట్టడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. రావి ఆకుకి శాస్త్రాల్లో చాలా ప్రాధాన్యత ఉంది. రావి ఆకు ఏంటంటే రాబడిని పెంచుతుంది, ఏదైనా సరే రప్పిస్తుందన్నమాట. అట్లా చాలా ప్రాధాన్యత ఉంది కాబట్టి చక్కగా ఇలా చేసేసుకోండి. తర్వాత నుంచి చూడండి, మీకు మరుసటి రోజు నుంచి గమనించుకున్నట్లయితే ఇంట్లో ప్రశాంతము, అనుకూలమైన వాతావరణం, గొడవలు చికాకులు తగ్గటం, చెడు అంతా వెళ్ళిపోవటము, మంచి కనిపించటము, సంపాదన పరంగా కలిసి రావటం, నిదానంగా ఆ మార్పులు చూసి మీరే ఆశ్చర్యపోతారు. అంత శక్తివంతమైనది ఈ పరిహారం. కాబట్టి చక్కగా సింపుల్గా చేసేసుకోండి. అలాగే ఈ రోజున ఏంటంటే ఇంట్లో పెరుగులని, పాలని, పసుపని, ఉప్పని ఇలాంటివి ఎవ్వరికి కూడా అప్పుగా ఇవ్వద్దు. డబ్బు కూడా ఎవరికి అప్పుగా ఇవ్వద్దు. ఇలాంటి నియమాలు కూడా పాటిస్తే మనకు బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి చక్కగా ఈ పరిహారం అనేది చేసేసుకొని తిరుగులేని ఫలితాన్ని చూసి మీరే ఆశ్చర్యపోతారు. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. అలాగే మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.